మూడేళ్ల సుదీర్ఘ పయనంలో మా జీటీవీ ఛానల్ను ఆదరించి మీ ప్రేక్షక హృదయాల్లో చోటు కల్పించిన ప్రేక్షక దేవుళ్లకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. Tankala Ganesh, GTV CEO. GTV న్యూస్కు స్వాగతం. అమ్మా శిరీషమ్మ, మీరు కాశీబుగ్గకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త తంగుడు రామారావుకు 25 లక్షల రూపాయలు పార్టీ ఫండ్ ఇవ్వాలని డిమాండ్ చేశారని ఇటీవల పలాసలో మీడియా సమావేశంలో మీ మీద మాజీ మంత్రి వైకాపా నేత సీదిరి అప్పలరాజు చేసిన ఆరోపణ నిజం కాకపోతే మీరెందుకు తంగుడు రామారావుతో ప్రెస్ మీట్ పెట్టించి అది అబద్ధం అని చెప్పించలేకపోయారు? శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, వైసీపీ నాయకుడు తంగుడు రామారావు చిన్న కొడుకు హరికృష్ణకు కోడలు కవితకు కుటుంబ కలహాల వ్యవహారమై వారు మీ వద్దకు వస్తే 25 లక్షల రూపాయలు పార్టీ ఫండ్ ఇవ్వాలని మీరు డిమాండ్ చేశారని ఇటీవల పలాసలో మీడియా సమావేశంలో వైకాపా మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు కుండబద్దలు కొట్టినట్టు ఆరోపణ చేశారు. అయితే ఆ ఆరోపణ నిజమా అబద్ధమా మీకు తంగుడు రామారావుకే తెలియాలి. ఒకవేళ ఆ ఆరోపణ అబద్ధమైతే తంగుడు రామారావుతో విలేకరుల సమావేశం పెట్టించి జరిగిన విషయం అతనితో మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలిసే విధంగా చెప్పించి మీ మీద పడిన నిందను తొలగించుకోవాలని అభిమానులు కోరుతున్నారు. మహిళా శాసనసభ్యురాలిగా మీ నియోజకవర్గంలో ఉన్న తంగుడు కవిత అనే మహిళకు న్యాయం చెయ్యాలని కాశీబుగ్గ పోలీస్ స్టేషన్కు వెళ్లి చరిత్ర సృష్టించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ నాయకులైనా ఓట్ల కోసం ఎక్కడికైనా వెళ్తాడు. కానీ పార్టీ అధికారంలో ఎమ్మెల్యే హోదాలో నేటి వరకు ఎవరూ చెయ్యని విధంగా పోలీస్ స్టేషన్కి వెళ్లడం పలాస చరిత్రలో ఇది మొదటిసారనే చెప్పాలి. పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజలకు న్యాయం చెయ్యాలన్నా మీ ఆలోచనలు అమోఘం. అయితే వైకాపా బ్యాచ్ మీపై తప్పుడు ఆరోపణలు చేస్తుంది. ఆ ఆరోపణల పైన ఖండన ఇవ్వవలసిన బాధ్యత మీపై ఎంతైనా ఉందని వెంటనే మీడియా సమావేశం ఏర్పాటు చేసి తంగుడు రామారావుకు మీకు జరిగిన సంభాషణను ప్రజలకు తెలిసేలా చెయ్యండంటూ సోషల్ మీడియాలో తెలుగు తమ్ముళ్లు, అభిమానులు శిరీషపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు.
సంస్కృత భాష మాత్రమే మాట్లాడగలిగినటువంటి గొప్ప ప్రావీణ్యురాలైనటువంటి శ్రీమతి గౌతు శిరీష గారి ఒక గొప్ప వసూలు గురించి ఈరోజు మీ అందరికీ చెప్పాల. ఒక 6 నెలల క్రితం మీరు అందరూ చూస్తూ ఉంటారు, మన ఊర్లోనే శ్రీనివాస మెడికల్స్ వాళ్ళ అబ్బాయిది ఒక ఫ్యామిలీ ఇష్యూ ఉంటుంది. I think every one of you know that ఉంది కదా. ఆ కుర్రోడి పేరు మీకు ఎవరికైనా ఐడియా ఉందా? ఏంటి ఆ కుర్రోడి పేరు?
తంగుడు హరికృష్ణ, తంగుడే కదా, తంగుడు హరికృష్ణకు సంబంధించినటువంటి వైఫ్ అండ్ హస్బెండ్కి సంబంధించినటువంటి ఫ్యామిలీ ఇష్యూ ఉంది. ఆ ఇష్యూలో పార్టీ ఫండ్ 25 లక్షలు, అమ్మాయికి 2 కోట్లు ఇవ్వండి అని చెప్పి బేరం పెట్టింది ఈవిడ. ఇది ఈవిడ అసలైనటువంటి స్వరూపం. నేనేమీ అబద్ధం చెప్పడం లేదు, నేను this is the fact. మీరు వెళ్ళి కావాలంటే హరికృష్ణ దగ్గర కూడా మీరు స్టేట్మెంట్ తీసుకోవచ్చు. మీరు
ధనవంతుడు ఎంత పెద్ద తప్పు చేసినా ఎవ్వరూ ఏమీ చెయ్యలేరని నిరూపించిన కాశీబుగ్గకు చెందిన వైసీపీ నాయకుడు తంగుడు రామారావు. శ్రీకాకుళం కళింగ కోమటి కులానికి చెందిన పొట్నూరు లక్ష్మణరావు కుమార్తె కవితకు కాశీబుగ్గకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త తంగుడు రామారావు చిన్న కుమారుడైన హరికృష్ణతో 2013లో వివాహం జరిగింది. వారి సంసార జీవితంలో జై శ్రీరామ్ అనే ఒక మానసిక వికలాంగుడు జన్మించాడు. మానసిక వికలాంగుడు జన్మించాడన్న కోపంతో రగిలిపోయిన తంగుడు రామారావు కుటుంబ సభ్యులు కవితను మానసికంగా వేధించడం మొదలుపెట్టారు. ఆ వేధింపులు తట్టుకోలేక కవిత ఉరివేసుకుని ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుని ప్రాణాలతో బయటపడింది. ఈ విషయాన్ని గమనించిన తంగుడు రామారావు కుటుంబ సభ్యులు కవితను హాస్పిటల్లో చేర్పించి ట్రీట్మెంట్ అందించారు. విషయం తెలుసుకున్న కవిత తల్లిదండ్రులు వెంటనే ఆసుపత్రికి చేరుకుని జరిగిన విషయాన్ని పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కవిత భర్తను, అత్తమామలను విచారణకు రావాలని కబురు చేయడంతో అరెస్ట్ అయిపోతామేమో అనే ఆలోచనతో కవిత అత్తవారు చేసేది ఏమీ లేక కాశీబుగ్గ కళింగ కోమటి పెద్దలు తాలాసు సూర్యం గారి కుమారుడు తాలాసు వెంకటరమణ, ఆనాటి కాశీబుగ్గ కళింగ కోమటి సంఘం అధ్యక్షులు కొంచాడ రాజా శ్రీకాంత్, శ్రీకాకుళంకు చెందిన కళింగ కోమటి కులపెద్ద ఊన్న సర్వేశ్వరరావు, పెళ్లి పెద్ద బుడితి గ్రామానికి చెందిన వారణాసి కాంతారావులతో కలిసి కవిత తల్లిదండ్రులు పిలిపించి ఈ క్షణం నుంచి మీ అమ్మాయిని బాగా చూసుకుంటామని నమ్మించి 15 రోజుల్లో మీ అమ్మాయిని తిరిగి మా ఇంటికి తీసుకొస్తామని, మీరు మీ అమ్మాయి కవితని ఆసుపత్రి నుంచి మీ ఇంటికి తీసుకుని వెళ్లి మీ ఇంట్లో ఉంచడంతో పాటు మా మీద పెట్టిన అటెంప్ట్ టు మర్డర్ కేసు వెనక్కి తీసుకోవాలని చెప్పడం జరిగింది. తన ఈరకోడు రామారావు మాటలను లక్ష్మణరావు ఎంతమాత్రం నమ్మలేదు. అయితే పెద్ద మనుషులందరూ ఎవరికైనా ఒక అవకాశం ఇవ్వాలని, పోలీస్ కేసులు కోర్టులు అంటూ వాటి జోలికి పోతే నీ కుమార్తె జీవితం నాశనం అవుతుందని పెద్ద మనుషులు కవిత తల్లిదండ్రులకు నచ్చజెప్పడంతో పెద్ద మనుషుల మాటలు నమ్మిన లక్ష్మణరావు తన కుమార్తె కవితను తన ఇంటికి తీసుకువెళ్లారు. 15 రోజులు దాటి నెలలు గడుస్తున్నా కవితను తన అత్తవారు కాపురానికి తీసుకువెళ్లలేదు. కవిత తండ్రి అల్లుడు హరికృష్ణకు, ఏరకోడు రామారావుకు ఫోన్లు చేసినా ఇంటికి వెళ్లి మా అమ్మాయి ఎప్పుడు మీ ఇంటికి తీసుకుని వస్తారని అడిగినా వారి వద్ద నుంచి సరైన సమాధానం రాలేదు.
మా అమ్మాయిని మా అల్లుడు హరికృష్ణ కాపురానికి తీసుకుని వెళ్లడం లేదని కాశీబుగ్గకు చెందిన కళింగ కోమటి కుల పెద్దలు తాలాసు సూర్యం గారి కుమారుడు తాలాసు వెంకట్రమణ, ఆనాటి కాశీబుగ్గ కళింగ కోమటి సంఘం అధ్యక్షులు కొంచాడ రాజా శ్రీకాంత్, బుడితికి చెందిన పెళ్లి పెద్ద వారణాసి కాంతారావు, శ్రీకాకుళం పట్టణానికి చెందిన ఊణా సర్వేశ్వరరావుతో పాటు మరికొంతమంది పెద్దలకు చెప్పగా వారు వెంటనే స్పందించి కవిత తల్లిదండ్రులకు, కవిత భర్త హరికృష్ణకు, అత్తమామలకు తంగుడు రామారావుతో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. కవితను ఎందుకు కాపురానికి తీసుకువెళ్లడం లేదని, గతంలో మా వద్ద కవితను కాపురానికి తీసుకువెళ్తానని ఒప్పుకొని నీ మీద ఉన్న మర్డర్ కేసు కూడా వెనక్కి తీసుకోమంటే కవిత తల్లిదండ్రులు వెనక్కి తీసుకున్నారు కదా, కవితను కాపురానికి ఎందుకు తీసుకువెళ్లలేదని గట్టిగా నిలదీసి ఖచ్చితంగా ఇప్పుడు కవితను మీ ఇంటికి తీసుకుని వెళ్లాల్సిందే తంగుడు రామారావుకు పెద్ద మనుషులు అందరూ చెప్పగా తంగుడు రామారావు పెద్ద మనుషులపై విరుచుకుపడి దురుసుగా సమాధానం చెబుతూ ధనబలంతో మదమెక్కి పెద్దలను పొమ్మన్నాడు. అంతేకాకుండా మీ దిక్కున్న దగ్గర చెప్పుకోండి, మీకు నచ్చింది చేసుకోండి, నేను కవితను మా ఇంటికి తీసుకెళ్లే పరిస్థితే లేదని గట్టిగా తంగుడు రామారావు పెద్దలకు చెప్పడం జరిగింది. జరిగిన విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కళింగ కోమటి పెద్దలకు కవిత తండ్రి లక్ష్మణరావు ఆనాడే ఆశ్రయించగా అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు గాని తంగుడు రామారావు ధనబలం దగ్గర వైసీపీ కళింగ కోమటి రాష్ట్ర నాయకులు ఎవరూ ఏమీ చెయ్యలేక అసమర్థులుగా ఉండిపోయారు. జరిగిన విషయాన్ని ఆనాటి మంత్రివర్యులు సీదిరి అప్పలరాజు దృష్టికి తీసుకువెళ్లగా, కవిత తండ్రి తీసుకువెళ్లగా మీ అమ్మాయికి న్యాయం చేస్తామని మాటిచ్చి చెప్పులు అరిగేలా తిప్పించుకున్నాడు కాని కనీసం తంగుడు రామారావును పిలిపించి మాట్లాడలేదు. ఎందుకంటే తంగుడు రామారావు కరుడకట్టిన వైసీపీ నాయకుడు కాబట్టి. తంగుడు రామారావు ధనబలంతో ఆయన్ను ఎవరూ ఏమీ చెయ్యలేరని గర్వంగా కాలరెగరేస్తూ తిరిగేవాడు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో నా కుమార్తెకు న్యాయం జరగలేదని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మా అమ్మాయికి న్యాయం జరుగుతుందని ఆశపడ్డ పొట్నూరు లక్ష్మణరావు అనుకున్నట్టు తెలుగుదేశం అధికారంలోకి రావడం న్యాయం జరుగుతుందని ఆశించారు. ఆయన అనుకున్నట్టుగానే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బోయిన గోవిందరాజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కోమటి సంఘం అధ్యక్షులు ఎన్నుకోబడడంతో తండ్రి లక్ష్మణరావు తన కుమార్తెకు జరిగిన అన్యాయాన్ని గోవిందరాజులకు చెప్పడంతో వెంటనే స్పందించిన గోవిందరాజులు శ్రీకాకుళం జిల్లా కుల పెద్దలందరితో కలిసి పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషాను కలిసి కవితకు చాలా అన్యాయం జరిగింది, కవిత మామ కరుడుగట్టిన వైసీపీ నాయకుడు కావడంతో గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో కవితకు చాలా ఇబ్బందులు పెట్టారని, కవితకు ఇంటి నుండి కూడా గెంటేశారని చెప్పడం జరిగింది. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే శిరీష మీ కుల పెద్దలందరూ సమావేశమై ఈ సమస్యను పరిష్కరించుకోవాలని, మీ వల్ల కాని ఎడల నా వద్దకు వస్తే నా ప్రయత్నం నేను చేస్తానని మాటివ్వడం జరిగింది. వెంటనే రాష్ట్ర అధ్యక్షులు కాశీబుగ్గ సంఘం, పలాస సంఘం, టెక్కలి సంఘం, నర్సన్నపేట సంఘం, శ్రీకాకుళం సంఘం అధ్యక్ష కార్యవర్గ సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశానికి కవిత తల్లిదండ్రులకు, కవిత అత్తమామలకు ఈ సమావేశానికి రావాలని కబురు పంపారు. అయితే ఆ సమావేశానికి కవిత తల్లిదండ్రులు వచ్చారు. కానీ కవిత అత్తవారు ఎవ్వరూ రాలేదు. మేము ఏదైనా కోర్టులో తేల్చుకుంటామంటూ, మేము ఈ పెద్ద మనుషుల దగ్గరికి రావాల్సిన అవసరం లేదంటూ కవిత మామ తంగుడు రామారావు తెగేసి చెప్పడం జరిగింది. వెంటనే ఈ విషయాన్ని రాష్ట్ర సంఘం, జిల్లా సంఘం వారు పలాస ఎమ్మెల్యే శిరీషకు చెప్పగా, ప్రతి శుక్రవారం కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ఎస్పీ గ్రీవెన్స్ నిర్వహిస్తారని, ఆ రోజు మీరంతా వస్తే నేను కూడా మీతో వచ్చి జరిగిన విషయాన్ని ఎస్పీ గారికి చెప్పి కవితకు న్యాయం చేయమని చెబుతానని, నా వంతు సహాయం చేస్తానని పెద్దలకి ఎమ్మెల్యే శిరీష హామీ ఇవ్వడం జరిగింది. జిల్లా ఎస్పీకి రాష్ట్ర సంఘం, జిల్లా సంఘం పెద్దలతో పాటు ఎమ్మెల్యే శిరీష కలిసి కవితకు తన అత్తమామలు వేధిస్తున్నారని, కవితకు మానసిక వికలాంగుడు పుట్టాడని, ఆమెను విడిచిపెట్టేశారని, చిన్న చిన్న సమస్యలు వస్తే అవి సర్దుకుంటూ జీవితం సాగించాలి గాని సమస్యలు వచ్చాయని కోడల్ని విడిచిపెట్టడం భావ్యం కాదని, కవిత కాపురం నిలబెట్టాలని జిల్లా ఎస్పీని పలాస ఎమ్మెల్యే శిరీష కోరారు. వెంటనే స్పందించిన జిల్లా ఎస్పీ తంగుడు రామారావుకు పిలిపించి మాట్లాడే ప్రయత్నం చేయగా, ఈలోగా విషయం తెలుసుకున్న తంగుడు రామారావు కళింగ కోమటి కుల పెద్దలు అందరి మీద హైకోర్టులో తప్పుడు కేసులు వేశాడు. తంగుడు కవితను ఎలాగైనా తన అత్తవారింట్లో ఉంచాలన్న ఆలోచనతో రాష్ట్ర జిల్లా కళింగ కోమటి పెద్దలందరూ కవితను తీసుకుని కవిత అత్తవారింటికి కాశీబుగ్గ వెళ్లి కవితని ఇంట్లోకి తీసుకువెళ్లాలని కోరగా, కవిత అత్తవారు ముఖం మీద డోర్లు వేసి లోపల ఉండిపోయారు. ఉదయం నుండి సాయంత్రం వరకు కవిత అత్తవారు ఇంట్లో నుంచి బయటకు రాకపోవడంతో కవితను ఆరు బయటే ఉంచి కవితను కవిత అత్తవారు స్వచ్ఛందంగా లోపలికి తీసుకువెళ్లేంత వరకు ఆరు బయటే కవిత ఉండాలని పెద్దలు అందరూ సూచించారు. పెద్దల సూచనల మేరకు కవిత తన అత్తవారి ఇంటి ముందే ఆరు బయట కొద్ది రోజులు తన మానసిక వికలాంగ కుమారుడు జై శ్రీరామ్తో ఉంది. అయితే కవితను అక్కడ నుండి వెళ్లిపోవాలని ప్రతి నిత్యం కవితకు సూటిపోటి మాటలు ఆడుతూ చంపుతామని బెదిరిస్తూ మానసిక హింసలు అత్తవారితో సహా ఆడపడుచు పెట్టడం జరిగింది. దాని కారణంగా కవిత పిచ్చిదాన్లా మారిపోయి మతీస్థిమితం కోల్పోయి ప్రస్తుతం విశాఖపట్నం ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది.
తమకు మళ్లీ ఇబ్బంది వస్తుందేమోనన్న ఆలోచనతో తంగుడు రామారావు కాశీబుగ్గకు చెందిన కొంతమంది తెలుగుదేశం నాయకులను పట్టుకుని పలాస ఎమ్మెల్యే శిరీష వద్దకు వెళ్లి, నేను మా కోడలను మా ఇంటికి తీసుకువెళ్లే పరిస్థితి లేదని, కోడలకు భరణం ఇచ్చి నా కోడలు నుంచి నా కొడుక్కి విడాకులు తీసుకోవడమే తప్ప నా కోడలి కవితను ఎట్టి పరిస్థితుల్లో మా ఇంటికి కాపురానికి తీసుకుని రాబామని ఎమ్మెల్యేకు ఖరాఖండిగా చెప్పడం జరిగిందని సమాచారం. ఆ క్షణం నుంచి ఏం జరిగిందో తెలీదు. పెద్ద మనుషులు గాని, పోలీసులు గాని, ఇటు ఎమ్మెల్యే శిరీష గాని కవిత సమస్య కోసం ఎవరూ మాట్లాడకుండా నేటి వరకు సైలెంట్గా ఉండిపోవడంతో అసలేం జరిగిందో తెలియక కళింగ కోమటి సభ్యులు సతమతమవుతున్నారు. 100 సంవత్సరాల నుండి గౌరవంగా బ్రతుకుతున్న సర్దార్ గౌతు లచ్చన్న కుటుంబానికి మచ్చ తెచ్చే విధంగా గౌతు శిరీష నాకు పార్టీ ఫండ్ 25 లక్షలు అడిగారని మాజీ మంత్రి అప్పలరాజుకు తంగుడు రామారావు చెప్పడంతో ఇటీవల పలాసలో మీడియా సమావేశంలో పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష తంగుడు రామారావు కుటుంబ సమస్య పరిష్కరించమని ఎమ్మెల్యే దగ్గరకు వెళ్తే పార్టీ ఫండ్ 25 లక్షలు డిమాండ్ చేసి తీసుకుందని చెప్పడం జరిగింది. ఈ విషయమై ఎమ్మెల్యే శిరీష ఇంతవరకు ఎందుకు స్పందించలేదు? తంగుడు రామారావుకు ఎమ్మెల్యే శిరీష 25 లక్షలు పార్టీ ఫండ్ అడగడం నిజమా అబద్ధమా? అది అబద్ధమైతే ఖచ్చితంగా తంగుడు రామారావుతో మీడియా సమావేశం ఏర్పాటు చేసి పలాస ఎమ్మెల్యే శిరీష నాకు 25 లక్షలు పార్టీ ఫండ్ అడగలేదని, మాజీ మంత్రి తన రాజకీయ లబ్ధి కోసమే తప్పుడు ఆరోపణలు చేశాడని అతనితో చెప్పించాలి కదా. అటు కళింగ కోమటి వాట్సాప్ సోషల్ మీడియాలో కొంతమంది ఎమ్మెల్యే శిరీషపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. తంగుడు రామారావుకు మితిమీరిన ధనం ఉందని అహంకారంతో పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషమ్మకు 25 లక్షలు పార్టీ ఫండ్ ఇవ్వకుండా ఇచ్చానని చెప్పాడు. తంగుడు రామారావు పక్కా వైసీపీ నాయకుడు కావడంతో పలాస ఎమ్మెల్యే శిరీషకు ఎలాగైనా అవమానపరచాలని మాజీ మంత్రి సిదిరి అప్పలరాజుతో చేతులు కలిపి ఎమ్మెల్యే శిరీషకు 25 లక్షలు ఇచ్చానని అందరితో అబద్ధం చెప్పి గౌతు శిరీష పరువు ప్రతిష్టను తీసేశాడు. తంగుడు రామారావు ఇంత పెద్ద అబద్ధం చెప్పాడని తెలిసినా రామారావు ధనబలం ముందు ఎమ్మెల్యే శిరీష కూడా ఏమీ చేయలేక సైలెంట్ అయ్యారనే చెప్పుకోవాలి. ధనవంతులతో ఎప్పుడూ పోటీ పడకూడదని, ధనవంతుడు ఏమైనా చేయగలడని కాశీబుగ్గకు చెందిన తంగుడు రామారావు నిరూపించాడు. ఇప్పటికైనా ఎమ్మెల్యే గౌతు శిరీష స్పందించి పార్టీ ఫండ్ 25 లక్షలు ఎమ్మెల్యే అడగకుండానే అడిగినట్లు మాజీ మంత్రి అప్పలరాజుకు చెప్పిన తంగుడు రామారావుపై చర్యలు తీసుకుని ఇకపై ఎవరూ కూడా ఇలాంటి తప్పుడు కూతలు కూయకుండా గట్టిగా బుద్ధి చెప్పాలని రాష్ట్రంలో, జిల్లాలో ఉండే కళింగ కోమటి కుటుంబ సభ్యులు, ప్రజలు, అభిమానులు ఎమ్మెల్యే శిరీషను కోరుతున్నారు.